మాట్లాడండి.
పద్మ సరస్వతి పుత్రులైన పుట్టపర్తి నారాయణాచార్యులు వారు వారు నారాయణాచార్యులు వారు సంగీతం పట్ల చాలా మక్కువ చూపించేవారు. చిన్నప్పుడే వారు సంగీతాభ్యాసం చేశారు. సంధ్యావందనం శ్రీనివాసరావు వారి ఇద్దరు సహాధ్యాయులు. అయితే సాహిత్య ప్రక్రియలో ఆయన చాలా ఉన్నత శిఖరాలకు వెళ్ళిన కారణంగా సంగీతం పట్ల శ్రద్ధ చేయలేకపోయానని చాలా కాలం చాలా కాలంగా ఆయన కొంత అసంతృప్తితో ఉండేవారు. దైవికంగా నేను కడప ఆల్ ఇండియా రేడియో ఉద్యోగానికి వెళ్ళాక వారి దర్శనం చేశాను. చేశాక వారు అన్నారు, అయినా నేను ఎప్పుడో సంగీతం చెప్పించుకున్నానే, మర్చిపోయాను, నాకు కొంచెం మళ్ళీ నాకు సంగీతం చెప్పాలి అని అన్నారు. అదేమిటండి, మీరు చాలా గొప్పవారు, మీకు నేను సంగీతం చెప్పడం అంటే అలా కాదప్పా, నాకు సంగీతం అంటే మక్కువ, సాహిత్యం మీద కంటాను. ఎందుకో సాహిత్యంలో నాకు పేరు వచ్చింది, సంగీతం సరిగా నాకు అరుణం కాలేదు, అందువల్ల నేను మళ్ళీ సంగీతం చెప్తున్నాను. అప్పటికే వారికి డెబ్బయో సంవత్సరం. మీరు ఇంత వయసులో సంగీతం పట్ల ఆసక్తి చూపిస్తున్నారంటే మిమ్మల్ని నేను మీకు ఏం చెప్పాలి, నేను మా లాంటి వాళ్ళు ఏం చెప్పగలను అంటే అలా కాదప్పా, నేను ఇంటికి వెళ్ళి చెప్తుంటే కాదు, నేనే నీ ఇంటికి వస్తాను, ఇంటికి వచ్చి చెప్తే సరిగ్గా చదువు రాదయ్యా అని చెప్పి నేను నేనేదో చిన్న బాడుగింట్లో ఉండి ఉండేవాడిని. ఆ పాప మా ఇంటికి వచ్చేవారైనా ఆయనకి ఎప్పుడు ఆ అవకాశం ఇస్తూ అర్ధరాత్రి అయినా సరే ఏమప్పా ఏం చేస్తున్నావు అని రాత్రి పన్నెండు అయినా వచ్చేవారు. మా కుటుంబంలో వారు మాకు ఒక తండ్రిలాగా మెలిగారు. నా పట్ల మా కుటుంబం పట్ల చాలా పుత్రవాత్సల్యం ఉండేది వారికి. సంగీతం మీరు మీకేం చెప్పన్నారన్నాను. నాకేం చెప్తే బాగుంటుందో చూడప్పా అన్న. మీరు మరి ఏదైనా పాడండి అన్నాను. పాపం పాడారు. అయితే వయోధర్మం వల్ల ఆ గాత్రం వారికి సరైన సహకారం చేయలేకపోయింది. నాకు వర్ణాలు చెప్పప్ప చాలు, తర్వాత నేను కీర్తనలు చెప్పుకుంటానులే అన్న. సరే, వర్ణాలు నా దగ్గర కొన్ని వర్ణాలు మాత్రము వారు నే చెప్పడం కాదు, వారు గతసారి వారు గురువుల దగ్గర చెప్పుకున్నవే మళ్ళీ పునశ్చరణ చేసుకున్నారు అంతే. అలాంటి మహానుభావులకి నేను సంగీతం చెప్పడం ఏంటి, నేనేదో సామాన్యుల్ని ఉద్యోగరీత్యా అక్కడికి వెళ్ళేవాడిని. అయినా వారు అలాగా నిజంగా నన్ను గురుస్థానంలోనే చూశారు. అది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. వారు తర్వాత కీర్తనలు అవి కొంచెం చెప్పయా, దీక్షితుల పాఠం నాకు లేదు, దీ ముత్యస్వామి దీక్షితుల వారు అంటే కొన్ని కీర్తనలు చెప్పాను. దాని మీద వారికి ఏం తోచిందో ఒకసారి అన్నారు, ఏమప్పా దీక్షితుల కీర్తనలు అంటే నీకు చాలా అభిమానంలా ఉందే అన్నారు. ఆ అభిమానం కాదండి, మొదటి నుంచి గురువుల దగ్గర చెప్పుకున్నాం అంటే అందులో దీక్షితుల కీర్తనలో కొన్ని విశేషాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే కొన్ని గుచ్చ కీర్తనలు అంటే సమూహ కీర్తనలు కొన్ని దీక్షితులు రచించారు. నవావరణ కీర్తనలని దేవికి సంబంధించినవి, అవి దేవి స్థితికి సంబంధించినవి, నవ ఆవరణకు సంబంధించినవి. అలాగే నవగ్రహ కీర్తనలని ఇలాగా కొన్ని గుచ్చ కీర్తనలు వారు చేశారండి. అవన్నీ గురువుగారి ఆశీర్వదించిన వల్ల నేను పాఠం చేశాను, అంతకంటే ఏం కాదంటే నాకు ఆరోగ్యం సరిగ్గా లేదయ్యా, నాకు సూర్యమూర్తే సౌరాష్ట్ర రాగంలో చెప్పప్పా అన్న. పాప అలాగే చెప్పుకున్నారు ఆయన. ఆ కీర్తనల పట్ల వారు చాలా ప్రభావితులయ్యారు. ఎందువల్లంటే దీక్షితర్ కృతుల్లో విశేషం ఉంది. ఏమిటో విశేషం అంటే వారి రచనలో రాగం పేరు కూడా నిబద్ధమైంది. అలాగే అది ఆ రాగం ఏ రోజును పాడాలి, ఏ గ్రహానికి ఆ రాగం ఇష్టం అనేది ఆ ఆ రాగం యొక్క నిర్ణయం అదే రాగంలో, తర్వాత తాళం ఆ వారంలో ఏ తాళం పాడాలి, ఇవన్నీ శాస్త్ర సంబంధించిన విషయాలు. అవన్నీ చూసి వారు ఎంతో ముగ్ధులయ్యారు. ఇలాంటి రచనలు ఉన్నాయో చెప్పుకోలేకపోయినప్ప అని. ఆఖరి పాపం వారికి అనారోగ్యంగా ఉన్నా సరే అలాగే వచ్చి పాపం నా దగ్గర చెప్పప్పా సంగీతం అనేవారు. మా శ్రీమతిని ఏమమ్మా టిఫిన్ చేయమ్మా అనేవారు. ఆయనకి ఎప్పుడు తోస్తే అప్పుడు వచ్చేవారు. పాపం సంగీతం పట్ల వారికి ఉండే మక్కువ చూసి, అరే వారికి ఉండే శ్రద్ధలో సంగీతం పట్ల విశ్వాసంలో మనకుంటే ఇంకా ఎంత గొప్పవాళ్ళు అవుదాం అని మాకు అనిపించేది. వారి వారి యొక్క ఔన్నత్యం నేను ఎంతో ఏదో హరిమసికాంతం, వారు హస్తి నేను మసిక మసిక లాంటి వాడిని అయినా సరే వారు సంగీతం పట్ల ఉండే అభిమానం కొద్దీ నా దగ్గర చాలా కాలం ఇంచుమించుగా దశాబ్ద కాలం వారితో నాకు సన్నిహితం ఉండేది. వారు వారి సంతానం కంటే నన్ను నా మీద వారికి అమితమైన ప్రేమాభిమానాలు, మా కుటుంబం పట్ల అభిమానం ఎంతో ఉండేది. అలాంటి వ్యక్తి ఈ ఇంకా ఈ తరంలో ఇంచుమించుగా ఎన్ని శతాబ్దాలకు పుడతారో, ఆయన పదహారు భాషల్లో మహానుభావుడు, పరిపూర్ణుడు, పరిపూర్ణమైన పాండిత్యం కలిగిన వ్యక్తి అయినా అంత పరిపూర్ణుడిని మళ్ళీ మనం చూడలేమో అని అనిపిస్తుంది. అలాంటి వారి గురించి ఇంకా ఎన్నైనా చెప్పచ్చు. సో సంగీతం అంటే వారికి వారు గతించిన సమయానికి కూడా సంగీతం గురించి సంభాషించేవారు పాపం. ఏదైనా వారి వారి పాపం ఆ అనారోగ్యం చూసి నేను చాలా బాధపడ్డాను. ఏమిటి నీకేమిటి అనారోగ్యం అయితే ఏదో చెప్పారు, వారు ఏదో ఆ గ్రహం బాగోలేదప్ప, వారు ఏం చేస్తారో చూద్దాం అన్నారు. తర్వాత పాపం వారు స్వర్గస్థులయ్యారు. అలాంటి మహానుభావులకి సంగీతం చర్చ చేయడం నాకు నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. వారు ఎప్పుడూ మన దగ్గరే ఉన్నారు. సంగీతం పట్ల వారికి ఇంకా అదృశ్యంగా అదృశ్యులై ఆ సంగీతాన్ని వారు ఇంకా ఉపాసిస్తున్నారని భావిస్తాను. నమస్కారాలు.
సార్, మీరు అయ్యవి కృతులు కూడా కొన్ని రాగం చేశారు కదా సార్,
అవును, కొన్ని చేశామండి.
అది కొంచెం చెప్పండి.
అది కూడా అది కూడా చెప్తాను. అష్టాక్షరి అష్టాక్షరి అనే మకుటంపై వారు ఎన్నో కొన్ని శతాధికంగా రచనలు చేశారు.
ఏడు వేలు
దాంట్లో ఏ అమ్మా
ఏడు వేలు
ఎన్నో చేశారు, వేల కొద్ది. దాంట్లో కొన్ని నాకు నా ముందు పెట్టి ఏమప్పా ఇవి కొంచెం సంగీత రూపం తీసుకురావాలయ్యా అంటే ఏదో నాకు తోచింది కొన్ని స్వరపరిచాను. వారు ఎంతో ఆనందించారు. అవి తర్వాత రేడియోలో కడప ఆకాశవాణి నిలయం నుంచి ప్రసారం అయ్యాయి. ఎంతో గొప్పగా పేరు వచ్చింది. తర్వాత ఆంధ్ర అంతా కూడా అవి తీసుకుని ఆ ప్రసారం చేశారు. ఆంధ్రాలో ఉండే రేడియో కేంద్రాలు అన్నీ కూడా వారు అది ఎంతో ఉత్తేజం పొందారు. ఏమప్పా నేను వారు చేసింది ఏంటమ్మా, ఆ అమ్మ రాశారు ఏమిటది
అమ్మ
అమ్మ
పరమతారక నామ,
అమ్మా
పరమతారక నామ ముద్ర అమ్మది.
తర్వాత శివతాండవం ఆన్ చేయండి ఆన్ చేయండి.
శివతాండవం ఇప్పుడు లేదు సార్.
తర్వాత శివతాండవం కూడా వారు ఎంతో చేసి దాంట్లో కూడా వారు ఎక్కడికి వెళ్ళినా ముందు ప్రతి వాళ్ళు ఆ స్వామి శివతాండవం చెప్పండి, శివతాండవం మీరు మీ నోటముడి వినాలని వేల కొద్ది జనం వచ్చేవారు. ఆ శివతాండవం వింటే కానీ వాళ్ళు వెళ్ళేవారు కాదు. వారు ఏ విషయం మీద మాట్లాడినా సరే వారి శివతాండవం అనేది ఒక ప్రత్యేకత సంతరించుకున్న రచనది. అలాంటి రచన ఈ శతాబ్దంలో లేదనే చెప్పాలి. ఏమో ఎప్పుడైనా ఏ మహర్షులైనా చేశారేమో తెలియదు. అలాంటి గొప్ప రచన వారికి ఎంతో పేరు వచ్చింది. వారు చాలా వారి రచనలు ఉన్నంతకాలం వారు మన మనలో మన సమాజంలో ఉన్నట్టుగానే భావిద్దాం మనం. నమస్కారం.
సార్, వారి పాటలు ఏమైనా గుర్తున్నాయా సార్ మీకు?
ఏమమ్మా
గుర్తు పాటలు ఏమైనా పాడండి సార్ ఒక రెండు.
నాకు గుర్తులేవు మరి, ఎప్పటి మాట, ఇరవై ఏళ్ళ క్రితం మాట.
భక్తిరంజని పాటలు
అవి నాకు నాకు గుర్తులేవు.
అవి రికార్డెడ్ పాత భక్తిరంజని పాటలు ఎవరి దగ్గర దొరుకుతాయి సార్?
అవి శ్రీవారి గారి దగ్గర ఉండొచ్చు.
ఆమె దగ్గర లేదు సార్, ఆమె ఏమీ పెట్టుకోలేదంట. ఆమె
అయ్యయ్యో,
ఒక్క పాట కూడా లేదంట ఆమె దగ్గర. ఇప్పుడు ఎవరిస్తారు సార్ కడప ఆకాశవాణిలో?
ఇప్పుడు ఇప్పుడు అవన్నీ అదృశ్యం అయిపోయాయమ్మా. ఇప్పుడు తరం వాళ్ళు వాటి విలువ తెలియక అన్ని అన్నీ తీసేశారు,
అయ్యో,
అన్నీ ఇరై చేసేశారు.
ఎందుకు సార్ ఎరేస్ చేయలేము, అలాగే పెట్టొచ్చు కదా.
పెట్టచ్చు, కానీ తర్వాత మేము గ్రంథకర్తలు, మేము రచయితలు అయిన వచ్చిన వాళ్ళందరూ వాళ్ళవి ప్రసారం కావాలని దృష్టితో ఇవన్నీ తీసేసి పడేశారు.
అయ్యో రామా.
ఎన్నాళ్ళు ఈ పాతవి మేము కొత్తవి రాసాం, మా మాకు కూడా ప్రసారం చేయండి అని చాలామంది రచయితలు చాలా కేంద్రాల్లో గొడవలు పెట్టారు. ఏవేవో వచ్చాయి దాంట్లో మళ్ళీ అనేకమైన రాజకీయాలు, దాంట్లో మళ్ళీ వర్ణ విశేషణ, అన్ని బ్రాహ్మణులకైనా అని ఒకడు, మా మా రచనలు కావా అని మరొకడు, ఇలాగే ఈ వివాదాలు దాన్ని లేవతీసి మొత్తం మీద అవి అదృశ్యమైపోయేలాగా కారణమైంది.
అయ్యగారికి మా నాన్నగారికి వినపలేదు కాదు కదా సార్,
అవును
మీరు చక్కగా మాట్లాడేవారు మా నాన్నతో,
అవునమ్మా,
సైగలతోనే చక్కగా బాగా మాట్లాడేవాళ్ళు మీరు.
అవును పాపం,
ఎంత మేము గట్టిగా అరిచినా కూడా వినపడేది కాదు మా నాన్నకు.
అవునండి పాపం, అవును
మీరైతే దగ్గర కూర్చొని మెల్లగా మాట్లాడేవాళ్ళు, సైగలు సైగలతో ఎంత చక్కగా మాట్లాడేవాళ్ళు.
అవునండి, అవును పాపం. చాలా మంచిదమ్మా. అయ్యి గురించి జ్ఞాపకం చేసావు, చాలా మంచి ఈవేళ సుదినం. నీ కారణంగా అయ్యే విషయాలన్నీ నేను మననం చేసుకున్నాను.
అవును
అయ్యతో ఉండే వారి యొక్క ప్రేమాభిమానాలన్నీ నేను పొందినవాడిని కాబట్టి
అవును సార్, మీరు మా నాన్నకు గురువు కదా సార్.
అమ్మా మంచిదమ్మా. అయ్యో ఆయన అలాగే చూసేవారు, నాకు సిగ్గేసింది.
కాదు
లేదు లేదు
సార్, ఇవన్నీ గత జన్మ రుణానుబంధాలు సార్.
అంతేనమ్మా. ఆయన నాకు నాకు చాపేసి ఆయన కింద కూర్చునేవారు.
అదే చూడండి.
అదే అదే స్వామి అయితే అలాగా తప్ప నువ్వు గురువు అప్ప నాకు, నేను గురువు ఏంటండి, మీరు మీరంత గొప్ప విద్వాంసులు పండితులు అంటే అలా కాదప్ప, అలా అంటే కదా నాకు సంగీతం రాదప్ప. పాపం.
అంత పసివాళ్ళకి నాతో ఉన్నారు, అంత గొప్ప మనిషి అయినా అలా మళ్ళీ మనం చూడలేమమ్మా.
అవును సార్, ఎవరు పుడతారు సార్ ఇంకా అని
ఆ అలాంటి చాలా వాళ్ళు నిజంగా అవతార పురుషులనే చెప్పాలి, కారణ జన్ములు వాళ్ళు.
ఇప్పుడు కవులు లేరు, గాయకులు లేరు, మళ్ళీ రచయితలు ఎవ్వరూ లేరు సార్. అంతా ఆ కలుషితం అయిపోయింది.
అంటే అందరూ మిడిమిడి జ్ఞానమే, అందరూ మిడిమిడి జ్ఞానస్తులే అయిపోయారు.
అదే అదే పేర్లు తెచ్చుకోవాలని తాపత్రయం తప్ప జ్ఞానం సంపాదించాలని ఆశ లేదు ఎవరికి.
అంతే అంతే అంతే. ఎవరు బాగా వాళ్ళు ఊదుకోవడమే.
అదే అది. <chuckles>
అలా వచ్చింది ఇప్పుడు. ఏదో రోజులు మార్చి కానివ్వండి. మంచిదమ్మా, చాలా సంతోషం, శుభం.
సరే సార్, okay.
thank you, ఉంటానమ్మా.